శాస్త్రాల ప్రకారం మానవుని సగటు ఆయుష్ ప్రమాణం వందేళ్ళు. అయితే ప్రస్తుత యాంత్రిక యుగంలో మారిన జీవనశైలి ఆయుష్పై తీవ్ర ప్రభావం చూపుతుంది. దీనికి మన స్వయంకృపరాధమే కారణం. మారుతున్న జీవనశైలితో నేరుగా నరకానికి చేరుకుంటున్నారు. అయితే కొన్ని పనులు చేస్తే మరణాన్ని కోరి తెచ్చుకున్నట్లేనని మహాభారతంలో విదురుడు పేర్కొన్నాడు. తను తాను గొప్పవాడిగా ఊహించుకుంటూ ఇతరుల్ని తక్కువ చేసేవాళ్ళు చావుకి దగ్గరగా ఉంటారట. ఎందుకంటే వీళ్లకు జీవితంలో విలువైనది ఏదీ ఉండదు. అతిగా మాట్లాడే వాళ్ళు కూడా అనేక సమస్యలకు కారణమవుతారు. ఇలాంటి వ్యక్తులు ఇతరులను గురించి చెడుగా ప్రచారం చేస్తారు. వీరిని కూడా మృత్యు వెంటాడుతుంది. తన కోపమే తన శత్రువు. ఇది మానవుని అతిపెద్ద దుర్మార్గాల్లో ఒకటి. ఎలాంటి కారణం లేకుండా ఇతరులపై ఆగ్రహం వ్యక్తం చేసేవాళ్ళు నేరుగా నరకానికే పోతారట. ఇతరులకు సేవ చేయని వారు, సహాయపడని వారు కూడా నేరుగా నరకానికే పోతారట. ఎదుటి వాళ్ళని గౌరవించని వ్యక్తి మానవ జీవితానికి పనికిరాడట. ధర్మశాస్త్రం ప్రకారం స్నేహితులను, కుటుంబాన్ని మోసం చేయడం చాలా పెద్ద తప్పు. ఇలాంటి వ్యక్తులకు నరకద్వారాలు బార్లా తెరిచి ఉంటాయట. ముఖ్యంగా స్నేహితులతో నిజాయితీగా ఉండాలి. మనిషి దుర్మార్గాల్లో అసూయ, స్వార్థం కూడా ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ తన స్వార్థం కోసమే ఆలోచిస్తారు. కాబట్టి నరకమే వీరికి ఆహ్వానం పలుకుతుంది. పై లక్షణాలు వదిలించుకుంటే జీవితంలో విజయం సాధించడమే కాదు, ఆర్థికంగా, మానసికంగా బలంగా ఉంటారు. జీవితంలో మార్పు కోరుకుంటే దానికోసం సరైన సమయం నిర్ణయం తీసుకోవాలి. మంచి విషయం గురించి చెడు సమయాల్లో నిర్ణయాలు తీసుకోకండి. జీవితం అంటే మంచి చెడులు, కష్ట సుఖాల కలయిక. కాబట్టి ఎలాంటి వాటినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. చెడు గురించి విచారించకండి, అది ఎల్లకాలం ఉండదు. డబ్బు శాశ్వతం కాదని గుర్తించండి. ఇది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఆర్థికంగా స్థిరంగా ఉండాలంటే లక్ష్యం కేవలం డబ్బుతోనే సాధ్యం కాదు. ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. నేర్చుకునే వాటితో తృప్తి చెందకండి. ఒక నిర్దిష్ట ప్రదేశంలో సౌకర్యంగా ఉంటే అక్కడ నుంచి మీరు నిష్క్రమించడానికి సంకేతమని తెలుసుకోండి. జీవితంలో మార్పు సహజం. జీవితంలో భౌతికంగా, ఆర్థికంగా, మానసికంగా మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీ ప్రయాణం ఎటువైపు సాగుతుందో తెలుసుకోవచ్చు. మీకు మీరు నిజాయితీగా ఉన్నారో లేదో ప్రశ్నించుకోండి. ఇతరులకు చెప్పే ముందు ఆత్మ పరిశీలన ద్వారా మనల్ని మనం అంచనా వేసుకోవాలి. ఆత్మ ప్రబోధానికి మించింది లేదు.
కొద్ది మొత్తంలో ఒత్తిడి మంచి జీవితానికి ప్రేరణ కలిగిస్తుంది. కాబట్టి కొన్ని విషయాల్లో ఒత్తిడి విజయానికి దోహదం చేస్తుంది. ఈ ప్రపంచంలోకి వచ్చిన వారు ఏదో ఒకరోజు ఈ ప్రపంచాన్ని వీడిపోవాల్సిన వారే. ఎవ్వరూ శాశ్వతం కాదు. కాబట్టి పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంతే సహజమైనది. సత్యమే నిజమైనది, శాశ్వతమైనది. కోపమే అన్ని అనర్థాలకు మూలము. నరకానికి ఉండే ప్రధాన మూడు ద్వారాల్లో కోపము ఒకటి. మిగిలిన రెండు మోహము, ఆశ. కోపములో ఉన్న వ్యక్తి ఆలోచనరహితుడై అప్పుడు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి పశువులా ప్రవర్తిస్తాడు. కర్మను అనుసరించేది బుద్ధి. మనిషి తన జీవిత కాలంలో కర్మలను అనుభవించాలి. ఈ జగత్తులో మార్పు అనేది సహజము. కోటీశ్వరుడు యాచకుడుగాను, యాచకుడు కోటీశ్వరుగాను మారవచ్చు. ఏదీ శాశ్వతం కాదు. ప్రతి మానవుడు ఖాళీ చేతులతో భూమి మీదికి వస్తాడు. ఖాళీ చేతులతోనే భూమిని వదులుతాడు. నిత్య శంకుతిడు భూమి మీద గాని ఇక ఎక్కడనైనా గాని సుఖశాంతులు లభించవు. ముందు ఎవరినైనా తన్ను తాను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే సుఖశాంతులకు దగ్గరవుతాడు, సంతోషాన్ని పొందగలడు. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనస్సుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలం అశాంతి మాత్రమే దొరుకుతుంది. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అని నమ్మిన వారికి ఎప్పుడూ మంచి జరుగుతుంది. మనము నిమిత్త మాత్రులము. అంతా భగవంతుని చేతిలోనే ఉన్నది. మనము మన కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ మంచి జరుగుతుంది. ఏ పనినైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అనువంతైనా ముందుకు సాగదు. సింహం నోరు తెరుచుకొని కూర్చున్నంత మాత్రాన వన్యమృగం దాని నోట్లో దగ్గరికి వస్తుందా? మనస్సుని స్వాధీనపరుచుకున్న వాడికి తన మనస్సే బంధువు. మనస్సుని జయించలేని వాడికి మనస్సే ప్రబల శత్రువుగా మారుతుంది. భగవద్గీతలో స్పష్టంగా రాసి ఉంది, దేనికి నిరాశ చెందకు, కుంగిపోవలసిన అవసరం లేదని. బలహీనంగా ఉన్నవి నీ పరిస్థితులు మాత్రమే, నీవు కాదు అని. దాచిపెట్టిన ధనం పరుల పాలు, అందమైన దేహం అగ్నిపాలు, అస్థికలన్నీ గంగపాలు, కొడుకు పెట్టిన తద్దినం కూడా కాకుల పాలు. నీవు ఇష్టంగా వాడిన వస్తువులు ఎవరి పాలో, కానీ నువ్వు చేసిన దాన ధర్మాలు పుణ్యఫలం మాత్రమే నీ పాలు. ఇది తెలుసుకొని అందరూ బతికితే ప్రపంచమంతా శాంతి పాలు.
మనిషి భూమిపై తన ధనాన్ని లెక్కిస్తూ ఉంటాడు. నిన్నటికి ఈ రోజుకి నా ధనం ఎంత పెరిగింది అని. పైనుండి దేవుడు నవ్వుతూ మనిషి ఆయుష్ లెక్కిస్తూ ఉంటాడు. నిన్నటికి ఈ రోజుకి నీ ఆయుష్ ఇంత తరిగింది అని. భగవద్గీతకు మించిన స్నేహితుడు, కాలాన్ని మించిన గురువు ఎక్కడ దొరకడు. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండూ శాశ్వతం కాదని తెలిసినవాడు నిరంతరం సుఖంగా, శాంతంగా, సంతృప్తిగా ఉంటాడు. ప్రతి ఒక్కరిలో ఉండే ఆత్మ ఒకటే. ఒకరిని ద్వేషిస్తున్నాం అంటే తనని తాను ద్వేషించుకున్నట్లే. కష్టపడినచో పని పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే జీవితం కలం వృధా అవుతుంది.